Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
కాంగ్రెస్ని ఎదుర్కోవడం బీఆర్ఎస్ తరం కాదు, ఎవరు వస్తారో రమ్మనండి, అంతు తేలుస్తా అని చెప్పేసి సీఎం అంటున్నారు. అదేవిధంగా హరీష్ రావు ఔరంగజేబుగా మారాడు అని చెప్పేసి revanth reddy వ్యాఖ్యలు నిజమే అంటారా?
ఈయన గురువు ఔరంగజేబు, ఈ revanth reddy గురువు ఔరంగజేబు. ఈ revanth reddy ఔరంగజేబు మాట మాట్లాడటం ఎందుకు మాట్లాడతాడు? ఆయన గురువు అదే కనుక. హరీష్ రావు వీళ్ళ బుద్ధులు అయ్యే కుటుంబాల్లో చిచ్చులు పెట్టడం. ఇక్కడ చూసాం ఆంధ్రాలో సో జగన్ చెల్లెల్ని రెచ్చగొట్టి అన్నయ్యకి ఎదురుకుండా పెట్టడం. వీళ్ళ జాతక, వీళ్ళ కాంగ్రెస్ యొక్క కుళ్ళు రాజకీయాలు అయ్యి వీళ్ళలో కుటుంబాల్లో చిచ్చులు పెట్టడం, ఒకళ్ళ మీద ఒకళ్ళ కుటుంబంలో రెచ్చగొట్టడం. వీళ్ళ గురువు ఉన్నాడు కదా, అతను అంతే కుటుంబాన్ని చిచ్చు పెట్టాక ముఖ్యమంత్రి అయ్యాడు. ఈ వాళ్ళ డిఎన్ఏ లక్షణాలు revanth reddy అలాగే మాట్లాడతాడు. చేతకాక మీరెందుకు, మీరు ముందు మీ బతుకు చూడండి అయ్యా, మీ బతుకు మీరు ఎంతవరకు ఉండగలరో చూడండి. మీరు 64 సీట్లలో మీలో 3 గ్రూపులు అవుతాయి రేపు ఎన్నికలైనాక, ఎంపీ ఎలక్షన్ అయినా 3 గ్రూపులు. మీ గ్రూపుల్లో ఏ గ్రూపు సక్సెస్ అవుతారు, ఏ గ్రూప్ ఎవరిని తొక్కేస్తారు అవి చూసుకోండి. ఇక్కడ హరీష్ రావు ఔరంగజేబు కావాలి, ఇంకోటి కావాలి, పిచ్చవాగుళ్ళు ఎందుకు, చేతకాని వాగుళ్ళు, పరిపాలన చేతకాకపోతే తప్పుకోండి. ఇప్పుడు ఇమీడియట్గా అది రిపేర్ చేయడం కొంత చేత కాదు మీకు అనుకుంటే డయాఫ్రేమ్లు కట్టించాలి, రిపేర్ చేయించాలి ఇమీడియట్. ఏమి కొత్త కాదు. పిల్లర్స్ ఇంపాక్ట్ అవడం అనేది వాడు ఫస్ట్ టైం భారతదేశంలో తొలిసారి జరిగిందంటే ఇంతవరకు కనీవిని గతంలో జరిగినాయి టెక్నికల్ మిస్టేక్స్ అయ్యి. ఒక్కోసారి మిస్టేక్ ఉంటుంది, ఆ మిస్టేక్ కొన్ని సింపుల్గా ఉంటాయి, కొన్ని ఇది కొంచెం 3 పిల్లర్లు దిగినాయి, దాన్ని డయాఫ్రమ్లు కట్టి చేసి వాటర్ ముందు రాబోయే సీజన్లోకి మా రైతులకి ఇచ్చారు కదా, అది చూడాలి. దీని మీద క్రోనీ పాయింట్స్ గెలుచుకుందాం. ఇవాళ మీరేమో ఐడెంటిఫై చేసేది కాదు, మీరు కొత్తగా కనిపెట్టేది కాదు, మీరు ఎన్నికలకు ముందే ఇది బయటకు ఆ క్రాక్స్ వచ్చింది. ఇవాళ మీరు వచ్చినాక దాచిపెట్టింది మేము కనిపెట్టామన్నట్టు పెద్ద గూఢచారి ఇదిగా చేసినట్టు కహానీలు ఎందుకు? ఆల్రెడీ ప్రజలకు తెలిసింది. ఇప్పుడు ఏం చేయాలో చూడాలి ప్రభుత్వం యొక్క విధానం. అంతేగాని దాన్ని పెట్టుకుని వాగుతూ రోజు అదే కాలక్షేపం, రోజు పొద్దున్న లెగిస్తే కాలక్షేపం, అది పరిపాలన లేదు, బొత్సు లేదు, భోషాణం లేదు, గాలి మాటలు, విమర్శలు. అసెంబ్లీ కూడా అరే ఎంతవరకు ఇన్ని అసెంబ్లీలు చూసాం, బడ్జెట్ అయిన తర్వాత బడ్జెట్ మీద డిస్కషన్ ఉంటుంది. ఆ బడ్జెట్ మీద డిస్కషన్ కూడా పక్కన పెట్టేసేసి హడావిడిగా తీర్మానం అని ఎందుకంటే ఇప్పుడు ఆ తీర్మానం అర్జెంటుగా మీరే సంతకం పెట్టేస్తుంది, తెలుసు తెలియక బుద్ధి లేకుండా సంతకం పెట్టారు. ఆ మినిట్స్ బయటికి రాగానే ఇప్పుడు హడావిడిగా తీర్మానం నల్గొండలో పెట్టేస్తున్నారు. ఇవన్నీ బయట పెడతాయి కనుక నల్గొండలో మీటింగ్లో, బీఆర్ఎస్ మీటింగ్లో కేసీఆర్ వస్తున్నారు కనుక ఈ లోపల మనం తీర్మానం అసలు ఇది పెట్టు బడ్జెట్ సమావేశం డిస్కషన్ కూడా పక్కన పెట్టేసేసి హడావిడిగా దాన్ని మూసేసి ఏ విధానమా మీరు?
కానీ రేవంత్ రెడ్డిని చూసే కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదని చెప్పేసి బీఆర్ఎస్ కాంగ్రెస్ మంత్రులు చెప్తున్నారు.
రేవంత్ రెడ్డిని చూసి కాదు, అసలు అసెంబ్లీ నడిస్తే ఒక సజావుగా ఒక పద్ధతిగా రావడానికి ఉంటుంది. మీరు విమర్శలు దండకం, తిట్ల దండకం, సమీక్షలు, సమావేశాలు ఊని సోది చెప్పడం తప్పితే మీరు ఎక్కడ బడ్జెట్ మీద డిస్కషన్ ఏది? బడ్జెట్ మీద ఎందుకు డిస్కషన్ క్లోజ్ చేశారు? అలాంటి అంటే వదిలేసి మీ సోది వినటానికి రావాలా? ఇంకా ఒక పక్క కాలు ఇదిగా ఉండి ఆయన చైర్లో పెట్టుకున్నాడు. మీ సోది, మీ గాలితనం చూడటానికి, మీ గాలి మాటలు వినటానికి రావాలా? ఏదో అసెంబ్లీ ఒక పద్ధతిగా, ఒక పాలనా పద్ధతిలో నడిస్తే రావాలి. మీకు ఎంతసేపు ఒకరితో అదే హరీష్ రావు మాట్లాడుతా అంటే 14 మంది మినిస్టర్లు లెగుస్తారు, 2 నిమిషాలకు ఒకడు. ఈ ఇలాంటి సమావేశాలు మీ పబ్లిక్ పార్టీ మీటింగులాగా ఉన్నాయి, మీ గాంధీ భవన్లో జరుగుతున్న మీటింగ్ లాగా ఉంది తప్పితే అసెంబ్లీ లాగా లేదు. ఇంకా దానికి వచ్చేది ఏంటి, వచ్చేది? మీరు ఏమన్నా పరిపాలనా పద్ధతిలో విధానాల్లో ఏదైనా మాట్లాడితే రావచ్చు. మీరు చేసేది లేదు, సచ్చేది లేదు. ఊనే మీరు గాలి కాలం గడుపుతున్నారు, గాలితనం మాటలు, గాలి వాగుళ్ళు, కంచరగాడిద అంటాము, బట్టలు ఓడ తీస్తా, ప్యాంట్లు ఓడ తీస్తా అని. ఎందుకు ప్రజలు మిమ్మల్ని గెలిపించింది? కేసీఆర్ ప్యాంట్ ఓడ తీయటానికి, పంచలు ఓడ తీయటానికి అలా వాగిన వాళ్ళు ఎలా ఉన్నారో చూసాం మనం. పంచలోడు తీయటం ఏంటి? ఆయన పంచలోడు తీసి ఏం చూడాలి? నీకు అంత కోరిక ఉందా ఆయన పంచలోడు చూడడానికి? అంత కోరిక ఉంటే పిలుస్తాడు, వెళ్ళి చూసేసిరా. చిల్లర మాటలు, చిల్లర భాషలు తప్పితే
ఇప్పుడు తెలంగాణలో బీజేపీ బీఆర్ఎస్ పొత్తు అని చెప్పేసి కొన్ని మీడియా కథనాల్లో కూడా వచ్చిన పరిస్థితి. అదేవిధంగా బీఆర్ఎస్ కాంపౌండ్లోనే కేంద్ర మంత్రి పదవిలో ఎవరో ఒక నాయకుడు ఉంటారని చెప్పేసి చర్చ. నిజమే అంటారా? మీరు పొత్తు పెట్టుకునే అవకాశం ఉందంటారా బీజేపీతో? అలాగే కేంద్ర మంత్రి పదవి కూడా తీసుకునే అవకాశం ఉందంటారా?
అవి ఒట్టి గాలి మాటలు. ఇంతవరకు బీఆర్ఎస్ పుట్టినాక, టీఆర్ఎస్ పుట్టినాక, తర్వాత బీఆర్ఎస్, ఇంతవరకు ఏనాడైనా ఏ ఎన్నికల్లో అయినా, అది చిన్న ఎన్నికల్లో పెద్ద ఎన్నికలు, ఏ ఎన్నికలైనా బీఆర్ఎస్ బీజేపీతో పొత్తు పెట్టుకుందా?
ఓకే.
పొట్టు పెట్టుకుందా? అసలు ఎట్లా కుదురుద్ది? వాళ్ళేమో నేషనల్ పార్టీగా మొత్తం వాళ్ళ కనుసన్నల్లో ఉండాలి, వాళ్ళ యొక్క సామంతులుగా రాష్ట్రాలు ఉండాలి, రాష్ట్ర నాయకత్వం ఉండాలని కోరుకుంటున్న పార్టీలు మీరు. బీజేపీ మేము ఈనాడు ఇద్దరితోటి పోరాడి, బీఆర్ఎస్ ఇద్దరితోటి పోరాడి బేసం మీద మేలేసి తెలంగాణ గళం వినిపిస్తూ వచ్చాం. తెలంగాణ వంక మొత్తం భారతదేశం తిరిగి చూసేలా చేసాం. మీరు కూడా మొదలైంది, ఆరంభమైంది 2 నెలలు అయిందో లేదో, పోర్ట్ఫోలియోలు, మంత్రులకు పోర్ట్ఫోలియోలకు కూడా లిస్టు ఢిల్లీకి వెళ్ళాలి, ఎమ్మెల్సీ పేర్లు నామినేషన్ కూడా లిస్టు ఢిల్లీకి వెళ్ళాలి. ప్రతిదానికి ఢిల్లీకి మోకరిల్లటం, ఢిల్లీకి పరిగెట్టడం, అక్కడ కూర్చొని మోకరిల్లి చేయటం. ఇందిరా మాట వెళ్తే ఇందిరా రాజ్యం, ఇందిరా రాజ్యం ఏంటి? ఎవడు అడిగాడు ఇందిరా రాజ్యం? ఇందిరా రాజ్యం అంటే ఎమర్జెన్సీ రాజ్యమా? ఇందిరా రాజ్యం అంటే రౌడీ రాజ్యమా? ఈ దేశంలో రౌడీ రాజకీయాలకి విత్తనాలు వేసింది ఆ మహాపాతకురాలు కాదు, ఆ మహాపాతకురాలు ఇందిరాగాంధీ కదా. మేము చిన్నప్పుడు చూసాం. ఇక ఆవిడ రావడానికి ముందు సజావుగా డాక్టర్లు, చదువుకున్న వాళ్ళు, సోషల్గా సమాజంలో పేరు పేరు ఖ్యాతుల్లో మంచి వాళ్ళు కంటెస్ట్ చేసేవారు. వాళ్ళు వెనకాల చేతులు కట్టుకుని ఉండేవారు రౌడీలు. ఈడు కదా రౌడీలందరికీ సీట్లు ఇచ్చేసి మీరే కంటెస్ట్ చేయండి, మీరు వెనకాల అవసరం లేదని చెప్పి. అలాంటి వాడు కాదు ట్రిపుల్ కే సుందరం ఆఫ్ తమిళనాడు, అలాంటి వాడు కాదు ఫ్రూట్ మార్కెట్ జయరామన్ ఆఫ్ కర్ణాటక, అలాంటి వాడు కాదు బిందర్వాలే ఆఫ్ పంజాబ్, అలాంటి వాడు కాదు వంగవీటి రాధా ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఆవిడ ఎమర్జెన్సీ అప్పుడు తిరిగినప్పుడు ఎవరు బాడీ గార్డు? వంగవీటి రాధా ఆవిడ. సో వీళ్ళందరినీ ఎంకరేజ్ చేసి రాజకీయాల్లోకి వాళ్ళని దింపి రౌడీ రాజకీయాలు చేసి భ్రష్టు పట్టించేది రాజకీయాల్లో ఆవిడ. ఆ ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తారా? గరీబీ హటావో అని ఆవిడ 20-40 ఏళ్ల క్రితం ఒక స్లోగన్ ఇచ్చి ఇప్పటికే గతి గతి అతి గతి లేదు. 50 ఏళ్ల క్రితం ఇచ్చిన స్లోగన్. వాళ్ళ ఈ ఆవిడ రాజ్యం తీసుకొస్తారు. ఎవడు అడిగాడు ఆవిడ రాజ్యం? ఆవిడ రాజ్యం అడిగాడా? నువ్వు కాకపట్టడం కోసం, వాళ్ళ అడుగులకు మడుగులు ఒత్తడం కోసం ఇందిరా ఇందిరా అని వాక్కుంటే ఇందిరా రాజ్యం తీసుకొస్తాడట. ఏంటి ఇందిరాజ్యం తీసుకొచ్చేది? ఇందిరారాజ్యం
కానీ ఇప్పుడు మీరు బీజేపీతో పొత్తు పెట్టుకోరంటారు అంతేనా?
అట్టి ఎట్టి పరిస్థితులు ఇంతవరకు లేదు, ఉంటుందని ఎట్లా? వీళ్ళు గాలివాగుడు, కాంగ్రెస్ గాలివాగుడు, ఇది కాంగ్రెస్ ఒక గాలి సోది.
నిన్నటిదాకా అంతర్గతంగా కవితను అరెస్ట్ చేయకపోవడం కూడా ఇదే అంటారా?
కవితను అరెస్ట్ చేయకపోవటం కోర్టులో ఉంది, అది మీరు అది స్టడీ చేయాలి, యాజ్ జర్నలిస్ట్ మీరు తెలుసుకోవాలి. కోర్టులో కోర్టు టైం ఇచ్చింది, కోర్టు ఈ బహుశా ఈ నెలాఖరుతో కోర్టు టైం ఇచ్చింది, టైం ఇచ్చి దాన్ని పరిపూర్ణంగా సబ్మిట్ చేయమని. సో కోర్టు వల్ల ఆగింది. రేపు కోర్టుకు వీళ్ళు సబ్మిట్ చేసేదాకా అప్పుడు కోర్టు నిర్ణయం తీసుకుంటుంది. ఇదేమి బీజేపీ చెప్పడం వల్ల ఆగటము, బీజేపీ చెప్పడం వల్ల ముందుకు వెళ్ళడం, it is in the purview of the court. జ్యుడిషియల్లో ఉంది, జ్యుడిషియల్ మీద జరుగుతుంది. జ్యుడిషియల్ వాళ్ళు కంప్లీట్ కాంప్రహెన్సివ్ రిపోర్ట్ ఇవ్వమన్నారు. We need time అని అడిగారు వీళ్ళు, ఇచ్చింది టైం. ఆ టైంలోపు వాళ్ళు ఈ నెలాఖరు లోపు అనుకుంటారు, టైం ఏదో సబ్మిట్ చేస్తారు. సబ్మిట్ చేస్తే నాకు జరుగుతుంది. దానికి బీజేపీకి ఏం సంబంధం?
ఓకే.